ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం నూట పదిహేనవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఏడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు నంది గ్రామమునకు ఏగి రామపాదుకలను రాజ్యాభిషేకమునర్చి రాజకార్యములను వానికే నివేదిస్తూ కార్యములు నిర్వహించుట అనే కథగా వింటారు. దృఢమైన వ్రతం గల భరతుడు తల్లులను అయోధ్యకు చేర్చిన పిదప శోక సంతప్తుడై వశిష్ఠాది గురువులతో ఈ విధంగా చెప్పాడు. నేను ఇప్పుడు బయలుదేరి నంది గ్రామానికి వెళ్తున్నాను. మిమ్మల్ని అందరినీ వీడుకొని వెళ్ళిపోతున్నాను. రాముడు లేకపోవడం చేత కలిగిన ఈ దుఃఖాన్నంతటినీ కూడా అక్కడ సహిస్తాను. దశరథ మహారాజు స్వర్గస్థుడయ్యాడు. అన్నగారు వనంలో ఉన్నాడు. నేను రాజ్యం చేయడం కొరకు రామునికే వేచి ఉంటాను. మహాయశస్శాలి అయిన అతడే రాజు కదా అని పలికాడు. మహాత్ముడైన ఆ భరతుడు పలికిన మంగళకరములైన ఆ మాటలు విని పురోహితుడైన వశిష్ఠుడు మంత్రులందరూ ఈ విధంగా పలికారు. ఓ భరతుడా, సోదర ప్రేమచే నీవు పలికిన ఈ మాట చాలా శ్లాఘింపదగినది. ఇట్టి మాట చెప్పుట నీకే తగును. బంధువుల యందు ఆసక్తి కలవాడవు, స్థిరమైన సోదర ప్రేమ కలవాడవు, పెద్దల మార్గము అనుసరిస్తున్నవాడవు. అయినా నీవు చెప్పినది ఎవరు అంగీకరించరు అని పలికారు. తన ఇష్టాన్ని అనుసరించి మంత్రులు పలికిన ప్రియమైన ఆ మాటలు విని భరతుడు నా రథమును సిద్ధము చేయుము అని సారథిని ఆజ్ఞాపించాడు. శ్రీమంతుడైన ఆ భరతుడు సంతోషించి తల్లులందరికీ నమస్కరించి శత్రుఘ్న సహితుడై రథం ఎక్కాడు. భరత శత్రుఘ్నులు ఇద్దరూ చాలా సంతోషిస్తూ శీఘ్రంగా రథమును ఎక్కి మంత్రులతోనూ పురోహితులతోనూ కలిసి శీఘ్రంగా వెళ్లారు. గురువులైన వశిష్ఠాది బ్రాహ్మణులందరూ ఎదుట తూర్పు దిక్కునకు అభిముఖులై నందిగ్రామము ఉన్నవైపు వెళ్లారు. భరతుడు వెళ్ళగానే అతడు పిలవకపోయినా సరే గజాస్వ రథములతో నిండిన సేన పౌరులందరూ అతని వెనుక వెళ్లారు. సోదరుల యందు అత్యధికమైన ప్రేమగల ధర్మాత్ముడైన ఆ భరతుడు రథమెక్కి పాదుకలు శిరస్సుపై ఉంచుకుని శీఘ్రంగా నందిగ్రామానికి వెళ్ళాడు. భరతుడు శీఘ్రంగా నందిగ్రామంలో ప్రవేశించి రథము దిగి గురువులతో ఈ విధంగా పలికాడు. మా అన్నగారు ఈ రాజ్యాన్ని నా వద్ద న్యాసముగా ఉంచి యోగక్షేమాలు నిర్వహించడానికై బంగారంచే అలంకరింపబడిన ఈ పాదుకలను కూడా నాకు స్వయంగా ఇచ్చారు అని పలికాడు. అప్పుడు భరతుడు ఉత్తమ న్యాసమైన పాదుకలను శిరస్సుపై ఉంచుకుని దుఃఖ పీడితుడై సమస్త ప్రకృతి మండలముతో ఈ విధంగా పలికాడు. వెంటనే ఛత్రము పట్టుడు, ఇవి మా అన్నగారి పాదములు. రాజ్యంలో ధర్మము మా అన్నగారి ఈ పాదుకలే నిర్వహిస్తాయి. నా మీద ఉన్న ప్రేమచేత మా అన్నగారు ఈ న్యాసమును నాకు అప్పగించారు. ఆయన తిరిగి వచ్చేంతవరకు నేను దీన్ని పాలిస్తాను.
నేను స్వయంగా ఈ పాదుకలు రాముడు వచ్చిన పిదప అతని పాదములకు తొడిగి పాదుకలతో కూడిన ఆ రామపాదములను చూస్తాను. ఇప్పుడు ఈ రాజ్యభారం నా మీద ఉంచబడింది. రాముడు వచ్చిన పిదప నేను ఆయనను కలిసి ఆయనకు ఈ రాజ్యాన్ని సమర్పించి ఆయన శుశ్రూష చేస్తాను. నా దగ్గర న్యాసంగా ఉంచిన పవిత్రములైన పాదములను, ఈ రాజ్యమును, అయోధ్యను కూడా రామునకు మరల సమర్పించి నా పాపాలని కడిగి వేసుకుంటాను. రాముడు అభిషిక్తుడైన పిమ్మట జనులందరూ మిక్కిలి సంతోషంతో ఆనందిస్తారు. అప్పుడు నాకు రాజ్యం వలన వచ్చిన దానికంటే నాలుగు రెట్లు ఆనందము, కీర్తి కలుగుతాయి అని పలికాడు. మహాకీర్తిశాలి అయిన ఆ భరతుడు దుఃఖితుడై దైన్యంతో ఈ విధంగా విలపిస్తూ నందిగ్రామంలో నివసించి మంత్రులతో కూడి రాజ్యం చేశాడు. వీరుడు ప్రభువు అయిన భరతుడు నారచీరలను జటలను ధరించి మునివేషంతో ఆ నందిగ్రామమునందు సేనా సమేతుడై నివసించాడు. సోదరుని యందు ప్రేమగల భరతుడు రాముని ఆజ్ఞ ప్రకారం ప్రవర్తిస్తూ తన ప్రతిజ్ఞను నిర్వర్తించుచు రాముని పాదుకలకు అభిషేకం చేసి రాముని రాక కోసమై ఎదురు చూస్తూ నందిగ్రామంలో ఆ విధంగా నివసించాడు. భరతుడు ఆ పాదుకలకు సమస్త రాజకార్యములను విన్నవిస్తూ వాటికి స్వయంగా ఛత్ర చామరములు పడుతూ ఉండేవాడు. శ్రీమంతుడైన భరతుడు అన్నగారి పాదుకలకు రాజ్యాభిషేకం చేసి వాటి కింద ఎల్లప్పుడూ బంటువలే ఉండి రాజ్యం చేశాడు. ఏ కార్యం వచ్చినా సరే, అమూల్యమైన ఏ ఉపాయనము ఎవరైనా సమర్పించినా సరే భరతుడు ముందుగా వాటిని పాదుకలకు తెలిపి తర్వాత తగు విధంగా చేస్తూ ఉండేవాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం నూట పదిహేనవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఏడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు నందిగ్రామమునకు ఏగి రామపాదుకలకు పట్టాభిషేకమునర్చి రాజకార్యములను వానికే నివేదిస్తూ కార్యములు నిర్వహించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం నూట పదహారవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఆరవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని వృద్ధ కులపతితో కూడి పలువురు ఋషులు చిత్రకూటము వీడి ఇతరములగు ఆశ్రమములకు పోవుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.